హాయ్ అండి. మనము డైలీ Breackfast కోసం ఏదో ఒక రెసిపీ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే నేను ఈరోజు కొంచెం డిఫరెంట్ అయిన రెసిపీ తీసుకొచ్చిన, అది కూడా ప్రోటీన్ రిచ్ ఉన్న మంచి sandwich. ఈ శాండ్విచ్ను మనం బ్రెడ్ లేకుండా ఓన్లీ మొలకలతోటి అంటే స్ప్రౌట్స్ తోటి మనం ఈ sandwich చేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మంచి హెల్దీ అయిన Breackfast. దీన్ని మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ అయితే మొలకల్ని మంచి ఒక వెజిటేబుల్ కటర్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని మంచిగా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. మిక్సీ చేసుకోవద్దు, మిక్సీలో మీరు చేసుకున్నారనుకోండి పేస్ట్ అయిపోతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు తీసుకొని ఇది వేరే బౌల్లో వేసుకొని వీటిలో కొంచెం స్పైసీనెస్ కోసం నేను 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీరకు, అల్లం. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, నాకైతే అల్లంతో సరిపోయింది. ఓకేనా, ఇప్పుడు ఇది కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కొంచెం క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ కూడా హెల్త్కి చాలా మంచిది అంటారు కాబట్టి కొంచెం క్యారెట్ వేసుకున్నా, సాల్ట్ వేసుకున్నా, కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నా. నాకు పచ్చిమిర్చి కారం సరిపోయింది, మీరు కావాలనుకుంటే పెప్పర్ వేసుకోండి. ఓకేనా, ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఒక 2 టీ స్పూన్ల శనగపిండి వేసుకుందాం. శనగపిండి కూడా డైట్కి చాలా మంచిది అంటారు, అందుకోసం అని చెప్పేసి నేను శనగపిండి యూజ్ చేస్తున్నా. శనగపిండి కూడా బాగా వేయద్దు, 2 టీ స్పూన్లు వేసుకొని మనం జస్ట్ బ్యాటర్ ఇట్లా ఉండేటట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉండొద్దు, జస్ట్ మనకు ఈ లిక్విడ్గా కొంచెం ఉంటే సరిపోతుంది. ఓకేనా, ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద మనం బ్రెడ్ షేప్ ఎట్లా ఉంటుందో అట్లా స్ప్రెడ్ చేసేసుకుందాం అనుకోండి. స్ప్రౌట్స్ మిక్చర్ని మంచిగా నెమ్మదిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మెయిన్ ఏంటంటే రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్లు చేసుకుంటూ ఉంటాం, కానీ అప్పుడప్పుడు కొంచెం ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసారనుకోండి మనకు తినడానికి కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా స్ప్రౌట్స్ని. అందుకోసమనే ఈ స్పెషల్ రెసిపీ వచ్చి డైలీ స్ప్రౌట్స్ తినే వాళ్ళ కోసమే. పనీర్ కూడా మనకు మంచి ప్రోటీన్, ఖచ్చితంగా పనీర్ తినాలంటారు కాబట్టి ఒక పనీర్ క్యూబ్ పెట్టుకున్నా నేను సన్నంగా స్లైస్ చేసిన పనీర్ ఒకటి పెట్టేసి దాని మీదకి వెళ్ళి మళ్ళీ స్ప్రౌట్స్ మిక్చర్ పెట్టి మంచిగా దాన్ని మొత్తం కవర్ చేసేసి కొంచెం ఆయిల్ వేసి మంచిగా కాల్చుకోవడమే. కాల్చేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా కాల్చుకోవాలి, బాగా హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెడితే లోపటి వరకు మన మొలకలు అనేటివి ఉడకవు, పచ్చిగుంటాయి. అందుకే మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ మంచిగా కాల్చుకున్నారనుకోండి మన sandwich రెడీ అయిపోయింది. మంచి సూపర్ ఎమ్మీ టేస్టీ అయిన ఈ స్ప్రౌట్స్ ఈ శాండ్విచ్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి, దీన్ని తినడానికి మనకి ఎలాంటి చట్నీ అవసరం ఏం లేదు, జస్ట్ సాస్ ఉంటే సరిపోతుంది. మీ బ్రేక్ఫాస్ట్ని ఫుల్గా ఎంజాయ్ చేసేయండి. లేదు డిన్నర్ రెసిపీగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ అయిన ఎమ్మీ అయిన స్ప్రౌట్ sandwich మీకోసం. నచ్చితే ఒక లైక్ చేసేయండి.